Pawan పవర్ చూసి తెలుగుదేశం పార్టీ షాక్ అయిందా? Pawan కళ్యాణ్ అంటే ఆషామాషీ వ్యక్తి ఏం కాదు. Pawan కళ్యాణ్ అంటే ఏదో ఒక సినిమా హీరో మాత్రమే అనుకుంటే కష్టం. సినిమా హీరోలు చాలామంది ఉంటారు, కానీ పవర్ స్టార్ మాత్రం ఒక్కడే ఉంటాడు. ఆ పవర్ స్టారే Pawan కళ్యాణ్. ఆయనే Janasena అధినేత. ప్రజల గుండెల్లో ఒక చెరగని ముద్ర వేసుకొని, తిష్ట వేసుకుని కూర్చున్న వ్యక్తి Pawan కళ్యాణ్. దానికి కారణం మొన్న పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో అశేష జనవాహినితో అక్కడ ఒకప్పుడు ఇప్పటం సభ ఎంత అంగరంగ వైభవంగా నిర్వహించారో అప్పుడు అధికారంలో లేకపోయినా ఇప్పుడు పిఠాపురం చిత్రాడ దగ్గర కూడా అదే స్థాయిలో ఆ సభ నిర్వహించారు. వాస్తవానికి అంటే తెలుగుదేశం పార్టీ స్థాయిలో మహానాడు లాంటి కార్యక్రమాన్ని నిర్వహించారా లేదా దాన్ని దీన్ని కంపేర్ చేయలేం. మహానాడు అనేది ఎప్పటి నుంచో వస్తుంది, కానీ వీళ్ళ స్థాయిలో వీళ్ళ చేసింది అయితే మాత్రం అద్భుతమే. అది కూడా Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన స్పీచ్ అంతకంటే అత్యద్భుతం అనేది జన సైనికులు బలంగా నమ్ముతున్నారు. అయితే ఇక్కడ ఒకటి, ఆయన ఆయన వెనక్కున్న ఆదరణ ఏదైతే ఉందో ఆయన బలం చూపించుకునే ప్రయత్నం చేశారా ఆ సభ పెట్టి? Pawan పవర్ ఇది అని చెప్పుకునే ప్రయత్నం, లేదంటే నా పవర్ ఇది అని చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీకి ఒక సంకేతం ఇచ్చారా అంటే ఖచ్చితంగా కొంతమంది అవుననే చెప్తారు, కాదని అనలేరు. కారణం ఏంటి అంటే ఎప్పటికైనా Pawan కళ్యాణ్ మిత్రపక్షంగా ఉంటారు, కానీ ఆయన కూటమిలో ఉండి ప్రధాన పక్షంగా అవగలుగుతారా అంటే ఇప్పట్లో అయితే అవలేరు. అందుకని ఆయన సత్తా చూపించాలి, ఆయన బలం చూపించాలి. అవసరమైతే రేపు పొద్దున్న బయటకు వచ్చి సింగిల్గా పోరాడి నేను గెలవగలను అని నిరూపించుకోవాలి, లేదంటే కూటమిలో అగ్రభాగస్వామ్యం తనదే అని ఒప్పుకునేలాగా తెలుగుదేశం పార్టీని ప్రిపేర్ చేయాలి. చెయ్యాలి అంటే ఇలాంటిది ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు అదే చేశారు Pawan కళ్యాణ్. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ షాక్ అయ్యిందా, లేదంటే అలర్ట్ అయ్యిందా, లేదంటే భవిష్యత్తులో ఆ తెలుగుదేశం పార్టీ తీసుకోబోయే కీలక నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ వేచి చూడాల్సిన అంశం.